కొంతమందిని కలుస్తున్నాను. అంతలో ఒక గుంపు వచ్చినారు. దాంట్లో కొంతమంది బ్రదర్స్, పెద్దలు, సంఘ పెద్దలు, సేవకులు, దైవ సేవకులు ఉన్నారు. అలాగే ఒక ఆంటీ కూడా ఉంది, పెద్ద వయసు కలిగిన ఆమె. వాళ్ళందరూ వచ్చి ప్రైస్లాడ్ బ్రదర్ అన్నారు. నేను కూడా ప్రైస్లాడ్ చెప్పాను. మీరు మాకు ఒక సహాయం చేయాలన్నారు. ఏం మీకు సహాయం చేయగలను? నాలాంటోడు కూడా మీలాంటి వాళ్ళకి సహాయం చేయగలనా? అవును బ్రదర్ అన్నారు. ఏంటంటే మా ఊర్లో మందిరము కట్టబడింది, దాన్ని ప్రతిష్టత చేయాలనుకుంటున్నాం, ఆ ప్రతిష్ఠ కార్యక్రమానికి మీరు వస్తే మంచిది అన్నారు. ఎవరైనా పెద్దోళ్ళని పిలవండి, నేను చిన్నోడిని కదా, వాళ్ళు వచ్చి ప్రతిష్ఠిస్తారులేండి అన్న. లేదు లేదు బ్రదర్, మీరే రావాలా అని అన్నారు. అప్పుడు నేను అడిగాను, ఎలా కట్టారు మీ ఊర్లో అని. అదొక పెద్ద కథలేండి బ్రదర్ అన్నారు. చెప్పండి, నాకు కథలంటే చాలా ఇష్టం. అప్పుడు ఆ ఆంటీ చెప్పడం ఆరంభించింది, బ్రదర్ నేను క్రైస్తవేతర కుటుంబం, మాదొక చిన్న గ్రామం, యేసుప్రభు అంటే తెలియదు, విస్తారమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ధనం ఉంది, పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, చెప్పలేనంత విస్తారంగా ఉంది. హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, చనిపోతే ఎక్కడికి వెళ్తానో గమ్యము గురి నాకు తెలియకుండా ఉండింది. ఎంతో బాధ వేసేది, రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు, ఉదయకాలం ఏం పని చేయబుద్ధి కాదు. ఓ దినాన్ని ఇలాంటి పల్లెటూరు వాళ్ళది కూడా ఉదయకాలం ఇంటి ముందు పెద్ద ఇల్లు, భవంతి లాంటిది, ఇంటి ముందు ఖాళీకి వేప చెట్టు ఉంటే దానికి అరగేసుకుంటారు కదా మీరు, కట్ట అరగ అంటారు. అలాగే అరగలో మీద కట్ట మీద కూర్చున్న వేసవికాలం దాదాపు 11 గంటలు కావస్తుంది. ఉదయం అంతా శూన్యం. వెనక చూస్తే పెద్ద అంతఃపురం లాంటి ఇల్లు, పొలాలు, బంధువులు, భర్త, ఇవన్నీ నాకున్నాయి. కానీ హృదయంలో నెమ్మది లేదు. అప్పుడు జరిగింది బ్రదర్ నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుని గురించిన పరిచయం. నేను షాక్ అయినా. ఎట్లా జరిగిందంటే అన్న, ఏం లేదు మాది పల్లెటూరు అని చెప్పాను కదా. అవును, ఆ పల్లెటూరికి మీకు తెలుసు కదా, కొంతమంది ఇప్పుడు ఉందో లేదో తెలియదు, మామూలుగా ఉంటారు స్త్రీలు, వాళ్ళు దూకున్న తర్వాత తల వెంట్రుకలు రాలిపోతాయి కదా, అవన్నీ తీసి చుట్టుకొని అడవుతూ పెడతారు. ఆ తల వెంట్రుకలు కొనటానికి కొంతమంది వస్తారు. అమ్మ తల వెంట్రుకలు కొంటాం, తల వెంట్రుకలు కొంటాం, తల వెంట్రుకలు కొంటాం. డబ్బులు ఇచ్చి కాదు, ఓకే సేఫ్టీ పిన్లు ఇచ్చి, ఆ క్లిప్పులు ఇచ్చి, అవి ఇచ్చి, ఇవి ఇచ్చి, డజన్ ఇచ్చి అవి తీసుకెళ్తారు. అలాగే ఒక ఆమె అరుస్తూ వచ్చింది. ఇంక నేను ఎలాగైనా నా బాధను తప్పించుకోవాలని నేను తీసుకు పెట్టుకున్న నా తల వెంట్రుకలు కొన్ని రాలిపోయిన ఉంటాయి కదా, అవన్నీ చుట్టు చుట్టినా, ఇదిగమ్మా వెంట్రుకలు తీసుకెళ్ళని, ఎన్ని పిన్నులు ఇయ్యాలమ్మా అనింది. ఎన్నో కన్నా ఇయ్యమ్మా, ఎన్ని ఇస్తేనేముంది అన్న. సేఫ్టీ పిన్నులు అన్నీ ఇస్తూ ఉంది. సరేనమ్మా ఎడనా అన్న. సరేనమ్మా అన్న. ఉన్నట్టుండి ఆమె ఆగిపోయి, ఏమ్మా ఏదో చాలా దుఃఖంగా ఉన్నట్టున్నారు మీరు అని నన్ను అడిగింది.
స్త్రీలు జుట్టు రాలిపోతే ఏరుకుని పిన్నెలతో బతికే స్త్రీ, భూస్వామి పెత్తందారైన నన్ను ఏమ్మా మీరు ఇలాగ బాధగున్నారని అడిగితే నాకు షాక్ అయింది. ఏం లేదమ్మా అని. ఎలాగ చెప్తాం బ్రదర్, ఎగో అడ్డం వస్తుంది కదా, అందుకని నేను చెప్పలేకపోయాను. లేదమ్మా చెప్పండి అనింది. నేను చెప్పలేకపోయాను. అప్పుడు అమ్మాయి మాటలు కలుపుతున్న, కొన్ని నాకు నీళ్ళు ఇవ్వండి అమ్మా తాగటానికి అనింది. లోపలికి వెళ్ళాను, నీళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చినాను, తాగింది. నేను కట్ట మీద కూర్చుంటే ఆమె దూరంగా నిలబడింది. అమ్మా మీరు బాధతో ఉన్నట్లు నాకు అర్థమవుతుంది, మీ బాధ నివారణ అయ్యే మార్గం నేను చెప్పనా, ఏమో తెలిసేమో అనుకొని చెప్పు అన్నా. అప్పుడు ఆమె యేసు ప్రభువుని నాకు పరిచయం చేసింది. యేసు నేను అంగీకరించిన, నా జీవితం యేసు ప్రభు మార్చినాడు. యేసుని నమ్ముకుంటే శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. లోకంలో దేవుడు సహాయం చేస్తాడు, లోకాన్ని విడిచితే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు అని చెప్తే నా హృదయంలో నాకు తెలియకుండానే ఏదో వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. అప్పుడు నా పక్కన కూర్చోబెట్టుకున్నా ఆమెను, చెప్పమ్మా యేసుప్రభుని గురించి ఇంకా అన్నాను. ఆమెకు తెలిసిందంతా యేసుప్రభుని గురించి చెప్పింది. చదువు రాదు, బైబిల్ కూడా ఆమె దగ్గర లేదు. అలా గంట సేపు అయిపోయిన తర్వాత నేను వెళ్ళొస్తానమ్మా అనింది. సరే నా కొరకు ప్రార్థన చేయంటే మోకరించి నా కొరకు ప్రార్థించింది. ఆమె ప్రార్థనలో యేసు ప్రభు శిలువ మీద చిత్రీకరించిన దృశ్యముగా నాకు కనిపించింది. నేను పాపక్షమాపణ పొందినాను, మారు మనసు పొందినాను. ఆమె సంతోషించింది. సరే వెళ్ళొస్తానమ్మా అని వెళ్ళిపోయింది. నేను యేసుని అంగీకరించిన తర్వాత దగ్గరలో ఉన్న హెబ్రోన్ సహవాసానికి వెళ్ళాను. అక్కడ నేను ఆత్మీయంగా వృద్ధి పొందినాను. నేను యేసుని నమ్ముకున్నానని భర్తకు తెలిసింది. అయినా ఆయన నన్ను ఏమి ఇబ్బంది పెట్టలేదు. కొన్ని రోజులైన తర్వాత నా పిల్లలకు కూడా తెలిసింది, వారు నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు నేను భర్తతో ఒకరోజు చెప్పాను, మంచి సమయం చూసుకొని, నేను చర్చికి అంత దూరం పోతున్నాను కదా, అంత దూరం ఎందుకు, మన ఊర్లోనే ఒక చర్చి కట్టుకుందాం, ఒక 5-10 సెంట్ల స్థలం ఇయ్యవా అని అడిగాను. నా భర్త కాదని లేకపోయాడు. దాదాపు 10 సెంట్ల దాకా స్థలం ఇస్తే ఆ పొలంలోనే ఒక పెద్ద మందిరం కట్టాము. ప్రతిష్టతకు మీరు రావాలా. ఇప్పుడు నేను అడిగాను, అక్క నేను కాదు సరైన వ్యక్తిని, నేను ఒక ప్రశ్న అడిగితే మీరు జవాబు చెప్తారా అన్నాను. అడగండి బ్రదర్ అన్న. మీకు సువార్త పరిచయం చేసిన తల వెంట్రుకల్లో కొనే స్త్రీ మరలా మీకు కనిపించిందా? ఆమె మీ మందిరంలో కాలు పెట్టడానికి యోగ్యులు, నేను కాదు.
కనపడలేదు బ్రదర్, ఎతుకుతున్నాను బ్రదర్, ఫోన్ నంబర్ కూడా లేదు బ్రదర్, తెలిస్తే ఎంత బాగుండు బ్రదర్. నేను అడిగాను, అక్క మీరు ఆమెను మందిర ప్రతిష్టప్పుడు పిలుస్తారా? పిలవాలనుకున్నాను బ్రదర్, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. నేను అన్నాను, అలాంటి వాళ్ళు పూటి పూటి ఊరికి వస్తుంటారు కదక్క. రాలేదు. ఒక్కసారి వచ్చింది, నా కొరకే యేసు పంపించాడు. ఇక తర్వాత రాలేదు. ఇప్పుడు చెప్పండి, ఆ మందిర ప్రతిష్టకు వెళ్ళటానికి నేను యోగ్యుడినా? ఇది నాన్న నువ్వు నేను దేవుని యొక్క వాగ్దానాలను నమ్మి పని చేయకపోతే దేవుడికి స్త్రీ యొక్క తల వెంట్రుకలు వేస్ట్ అయినవి, రాలిపోయినవి కొనేవారు, వీధులంబడి తిరిగేవారు, సేఫ్టీ పిన్స్ అమ్ముకునేవారు పని చేయగలరు సుమా. దేవుని సేవకులారా, సంఘ పెద్దలారా, పరిచారకులారా, స్త్రీలారా, గొప్ప సైన్య సమూహమా, ఎంతకాలమైంది యేసుక్రీస్తు ప్రభుని సేవించకుండా, వాగ్దానాలు నమ్మకుండా పర్వాలేదులేని చూస్తుంటే అలాంటి వారంతా దేవుడి కొరకైనా బలమైన సైన్యంగా మార్చబడింది. నీకు ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, చదువు ఉంది, ఘనత ఉంది, ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, అన్నీ విస్తారంగా ఉన్నాయి. కానీ అంతఃపురంలో ఉన్నట్లు సుఖభోగాలతో నింపబడి ఉన్నావు. నువ్వు అలాగే నింపబడతా ఉండు. వీధులంబడి స్త్రీ తల వెంట్రుకలు కొనేవారు దేవుడు కొన్నారు. దేవుడు వారిని వాడుకోగలడు. వదిన వారు పరలోక రాజ్యంలో మనకు ప్రత్యక్షమైనప్పుడు, ఈమా మా ఊర్లో తల వెంట్రుకలు కొనేది, ఈమా ఈమా ఈమె, ఆమె చేతి నిండా ఆత్మలు కిరీటాలు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞాన బాహుళ్యములు ఎంత దొడ్డవి. ఈ రాత్రి దేవుడు మనకు కూడా సవాలు విసురుతున్నాడు. మన సంగతి ఏంటి?